Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఉత్తరాఖండ్ లో మంచు చర్యల బీభత్సం, జమ్మూ కాశ్మీర్లో విరుచుకుపడ్డ హిమపాతం, హిమాచల్ ప్రదేశ్ ను అతలాకుతలం చేస్తోన్న వర్షాలు. హిమాలయ రీజియన్ ను విపత్తులు షేక్ చేస్తున్నాయి. ఉత్తరాఖండ్ లో మంచు చర్యలు విరిగిపడటంతో పెను ప్రమాదం జరిగింది. మంచు వర్షంతో జమ్మూ శ్రీనగర్ లో జనజీవనం స్తంభించింది. అటు హిమాచల్ ప్రదేశ్ ను భారీ వర్షాలు భయపెడుతున్నాయి.
హిమాలయ ప్రాంతంలో వరుస ఘటనలు ఇబ్బంది పెడుతున్నాయి. ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్ హైవేపై మంచు చర్యలు విరిగిపడ్డంతో పెను ప్రమాదం జరిగింది. మంచు చర్యల కింద 57 మంది కార్మికులు చిక్కుకుపోవడం కలకలం రేపుతోంది. బద్రీనాథ్కు సమీపంలోని మనా గ్రామంలో బోర్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ క్యాంప్కు సమీపంలో కార్మికులు రోడ్డు పనులు చేస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. సమాచారం అందుకున్న పోలీసులు, బోర్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. రెస్క్యూ టీంలు కొందరిని కాపాడగా మిగతా వారిని రక్షించేందుకు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. మంచు దట్టంగా కురుస్తుండడం, ఈదురుగాలులు వీస్తుండడంతో రెస్క్యూ ఆపరేషన్కు తీవ్ర ఆటంకం కలుగుతోంది. ఘటనా స్థలంలో విపరీతంగా కురుస్తున్న మంచు వర్షంతో రోడ్లు మూసుకుపోయాయి. స్నోకట్టర్ వాహనాలతో రోడ్లపై మంచును తొలగించేందుకు రెస్క్యూ టీంలు ప్రయత్నిస్తున్నాయి. మంచు భారీగా కురుస్తుండడంతో రెస్క్యూ టీంలు ఘటనా స్థలానికి చేరుకోలేకపోతున్నట్టు బోర్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ అధికారులు తెలిపారు. ప్రతికూల వాతావరణం నేపథ్యంలో హెలికాప్టర్ సేవలు కూడా ఉపయోగించలేకపోతున్నట్టుగా వెల్లడించారు. ఘటనా స్థలంలో కదలికలు కూడా కష్టంగా మారినప్పటికీ రెస్క్యూ టీంలు మాత్రం కార్మికుల్ని కాపాడేందుకు శ్రమిస్తున్నాయి. మంచు చర్యలు విరిగిపడ్డ ఘటనపై ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామీ స్పందించారు. సహాయక చర్యలు వేగంగా కొనసాగుతున్నాయని, కార్మికుల్ని కాపాడేందుకు రెస్క్యూ టీంలు కృషి చేస్తున్నాయని తెలిపారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, ఆర్మీ సిబ్బంది రెస్క్యూ ఆపరేషన్ నిర్వహిస్తున్నట్టుగా ప్రకటించారు. మరోవైపు జమ్మూ కాశ్మీర్లోనూ భారీ హిమపాతం సంభవించింది. గత కొన్ని రోజులుగా కాశ్మీర్లో మంచు విపరీతంగా కురుస్తోంది. బందిపోరా ప్రాంతంలో రోడ్లపై దాదాపు 3 అడుగుల మేర మంచు పేరుకుపోయింది. జమ్మూ శ్రీనగర్ హైవేని అధికారులు మూసివేశారు. రహదారులు బంద్ కావడంతో వాహన రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో హిమాచల్ ప్రదేశ్ అతలాకుతలమవుతోంది. ప్రధానంగా కులు, కాంగ్రా, చంబ్రా, కింగౌర్ జిల్లాల్లో భారీ వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. వాగులు, వంకలు పొంగి పొర్లుతుండడంతో అనేక ప్రాంతాల్లో వాహనాలు బురదలో కూరుకుపోయాయి. భారీ వర్షాలతో కులు ప్రాంతంలో కొండచర్యలు విరిగిపడ్డాయి.